ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఆధ్వర్యంలో ఈ నెల 7, 8, 10 తేదీల్లో రాష్ట్రంలోని రెండు ముఖ్య కేంద్రాల్లో నిర్వహించే ప్రజాభిప్రాయ సేకరణ నేపథ్యంలో నేరుగా తన అభిప్రాయాన్ని వ్యక్తీకరించేవారు tenali సబ్ డివిజన్ కార్యాలయంలో పేర్లు నమోదు చేసుకోవాలని విద్యుత్ డిఈ వివి చిరంజీవి అన్నారు. మీడియా సమావేశంలో పలు విషయాల్ని ఆయన వెల్లడించారు.
ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ప్రతి ఏడాది విద్యుత్ రేట్లపైన యూనిట్ రేట్లు కేటగిరీ వైడ్గా నిర్ణయించే నేపథ్యంలో యూనియన్లు, సంఘాలు, పార్టీలు, అసోసియేషన్ అభిప్రాయాలు తీసుకునేదని, అయితే నేడు నేరుగా ప్రజల అభిప్రాయాలు తీసుకునే దిశగా ఈ సంవత్సరం విజయవాడలోను అలాగే కర్నూలులో బహిరంగ ప్రజాసేకరణ చేపడుతుందని విద్యుత్ డిఈ వివి చిరంజీవి తెలిపారు. 7, 8, 10 తేదీల్లో విజయవాడలోని బృందావన్ కాలనీలో గల ఏ కన్వెన్షన్ హాల్లో ఉదయం 10:30 గంటల నుండి 1 గంట వరకు నేరుగా ప్రజల నుండి అభిప్రాయాలు తీసుకుంటుందని, అక్కడికి రాలేని వారి నుంచి మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అభిప్రాయం తీసుకుంటుందని చెప్పారు. అలాగే కర్నూలులో కూడా ఇదే తేదీల్లో ఉదయం అలాగే సాయంత్రం కూడా నేరుగా మరియు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రజల నుంచి అభిప్రాయం తీసుకుంటుందని డిఈ తెలియజేశారు. ఇందుకు సంబంధించి ప్రజాభిప్రాయం తెలియజేసేవారు ముందుగా డివిజన్ కార్యాలయంలో పేర్లు నమోదు చేసుకోవాలని ఆయన చెప్పారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి అనేక అంశాలపై ప్రజాభిప్రాయం తీసుకోవటం జరుగుతుందని ఆయన చెప్పారు. ఇది ఇలా ఉండగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోలార్ విద్యుత్ వాడకాన్ని ప్రోత్సహించే దిశగా గృహ వినియోగదారులకు సబ్సిడీపై సోలార్ పరికరాలు అందిస్తుందని, వాటిని వినియోగించుకుని విద్యుత్ ఆదాతో పాటు విద్యుత్ టారిఫ్ను ఖర్చును కూడా తగ్గించుకోవడం జరుగుతుందని, దీన్ని ప్రజలు వినియోగించుకోవాలని విద్యుత్ డి చిరంజీవి తెలియజేశారు.
ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ APERC అని ఒక సంస్థ ఉంటుంది, చట్టబద్ధమైన సంస్థ. వాళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం విద్యుత్ టారిఫ్ చూడటానికి విద్యుత్ రేట్లు ఎంతెంత ఉండాలి, యూనిట్ రేట్లు కేటగిరీ వైజ్గా ఎంతెంత ఉండాలనే దానికి వాళ్ళ అథారిటీ అన్నమాట. అది విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ అంటాము, APERC. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా పబ్లిక్ హీరింగ్స్ కండక్ట్ చేస్తారు, ప్రజాభిప్రాయ సేకరణ. ఏ కేటగిరీకి ఎంత రేట్లు ఉండాలి, ఇలా అంటే డిపార్ట్మెంట్స్ కంపెనీ యొక్క ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, ఎంత ఖర్చు అయింది, ఇలాంటి వాటి అన్ని విధంగా పబ్లిక్ హీరింగ్స్ అని ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తారు. దానికి ఏంటంటే కొంతమంది యూనియన్స్ కానీ, అసోసియేషన్స్ కానీ, పార్టీలు వాళ్ళు కానీ, రకరకాల సంఘాలు కానీ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి వారి యొక్క అభిప్రాయాలను తెలియజేస్తూ ఉంటారు. ఇది ప్రతి సంవత్సరం జరిగే విధానమేనన్నమాట. దానిలో పార్టిసిపేట్ చేయాల్సి, మాట్లాడాల్సి వలసిన వాళ్ళు ఏంటంటే ముందుగా పేర్లు నమోదు చేయించుకోవాలి. APERCలో సెక్రటరీ అని ఉంటారు, వాళ్ళ అవన్నీ కూడా ఆల్రెడీ కమ్యూనికేటెడ్ అనమాట. వాళ్ళ దగ్గర నమోదు చేయించుకోవాలి. లేకపోతే మా విద్యుత్ కార్యాలయాల్లోకి వచ్చి మాకు ఇచ్చినా కానీ మేము పార్టిసిపేట్ చేస్తాము అని ఇచ్చినా కానీ మేము వాళ్ళ యొక్క వివరాలని, పేర్లు ఇవన్నీ కూడా రెగ్యులేటరీ కమిషన్ వారికి మేము పంపిస్తాము. వాళ్ళు పంపించినప్పుడు ఏంటంటే టైం అలాట్ చేస్తారు. అప్పుడు మన ఉద్దేశాలు కానీ, అబ్జెక్షన్స్ కానీ, మన సాధక బాధకాలు కానీ వీళ్ళందరూ కూడా చెప్పుకోవచ్చు. ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుందన్నమాట. ఈ సంవత్సరానికి వచ్చేటప్పటికి 25-26 ఫైనాన్షియల్ ఇయర్ అన్నమాట. దీనికి విద్యుత్ రేట్లు ఎలా ఉండాలి, విద్యుత్ ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, మిగతా అన్ని చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి అన్నమాట. విద్యుత్తుకు సంబంధించింది, ఈ సంస్థ సంబంధించినవి అన్నమాట. వాటన్నింటి మీద కూడా ఇవన్నీ కండక్ట్ చేస్తున్నారు. వీటిని 7, 8, 10 ఈ 3 రోజుల్లోనండి, 7వ తారీఖు ఈ నెలే 7వ తారీఖు 8వ తారీఖున విజయవాడలో ఉన్నటువంటి ఏ కన్వెన్షన్ సెంటర్లో పెడుతున్నారు పబ్లిక్ హీరింగ్. బృందావన కాలనీ అని విజయవాడ ఉంటుంది, అక్కడ ఏ కన్వెన్షన్ సెంటర్ అని కళ్యాణ మండపం ఉంది. దానిలో పబ్లిక్ హీరింగు 7వ తారీఖున 8వ తారీఖున మార్నింగ్ 10:30 నుంచి 1 గంట వరకు, మార్నింగ్ 10:30 నుంచి 1 గంట వరకు ముఖాముఖి అన్నమాట పబ్లిక్ హీరింగ్. ఎవరైనా ముందుగా నమోదు చేసుకున్న వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. అదే రోజు 7, 8వ తారీఖులనే మధ్యాహ్నం 2 o'clock నుంచి మళ్ళీ 4:30 వరకే వీడియో కాన్ఫరెన్స్ ఉంటుంది. అంటే అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, విజయవాడలో ముఖాముఖిలో పార్టిసిపేట్ చేయలేని వాళ్ళు ఉంటే కనుక, సపోజ్ tenali మన ఇక్కడ గుంటూరు, అదే ఇంకొక విశాఖపట్నం, కడప ఇలాంటి ప్లేసుల్లో ఉన్న వాళ్ళు ఏంటంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అదే ఇప్పుడు 7, 8 తారీఖుల్లో మధ్యాహ్నం 2 o'clock నుంచి 4:30.